1వ తారీఖు 1వ నెల 2024వ సంవత్సరము మార్గశీర్ష మాస కృష్ణపక్ష పంచమి సోమవారము మఖా నక్షత్రం మరియు పుబ్బా నక్షత్ర సందర్భంగా ఆంగ్ల సంవత్సరం ప్రారంభం అవుతుంది. కనుక సంవత్సరాంతము మనము అద్భుతమైనటువంటి విద్య, ఉద్యోగ, వివాహ, వ్యాపార, సంతాన, రాజకీయ, సేవారంగ కార్యక్రమాల్లో ఎలాంటి అష్టకష్టాలు లేకుండా అష్టైశ్వర్య ప్రాప్తిని కలగాలంటే మనం ఏం చేయాలి అన్నట్లయితే మనకు సోమవారం రోజు ఆంగ్ల సంవత్సరం ప్రారంభమవుతుంది. అందులో మఖా నక్షత్రం అధిపతి కేతువు, తదనంతరము పుబ్బా నక్షత్రము అధిపతి శుక్రుడు. అందులో సోమవారం అవ్వడం వలన పరమేశ్వరుడికి రుద్రాభిషేకం చేసుకోవడము, తెలుపు వస్త్రాలు ధరింపచేయడము ఉత్తమమైన యోగం అని చెప్పి భావించగలగాలి. కనుక సంవత్సరాంతము అంటే వీలైతే సోమవారం కానీ శుక్రవారం కానీ ఒక ఎరుపు వస్త్రంలో తెల్లటి అన్నాన్ని, ఒక దోషడు అన్నాన్ని వండి ఆ యొక్క ఎరుపు వస్త్రంలో మూట కట్టి దానిలో ఆముదంతో నానబెట్టినటువంటి ఒత్తిని వేసి ఇంటికి, యజమానికి, వాహనాలకు, ఫ్యాక్టరీలకు, కర్మాగారాలకు దిష్టి తీసి ప్రవహించే నీటిలో వేయడం వలన, ఎవరు తొక్కనటువంటి స్థలంలో వేయడం వలన అష్టకష్టాలు తొలగిపోయి అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుందని చెప్పి గమనించగలగాలి. అంటే నరుడి యొక్క దృష్టికి నల్లటి నాపర ఎలా బద్దలవుతూ ఉంటుందో, ఈ గతించిన అనేక సంవత్సరాల్లో ఉండబడినటువంటి రుణశేషం, శత్రుశేషం అలాగా అనేక బాధలతో బాధపడుతూ ఉంటాం. ఇలాగా ఈ సంవత్సర ప్రారంభకాల సమయంలో ఇలాంటి దృష్టిని తీసి బయట వేసుకోవడం వలన సకల శాంతి కలుగుతుంది అని చెప్పి గమనించగలగాలి. వృశ్చిక రాశి వారికి ఈ 2024 ఆంగ్ల సంవత్సరము మరియు ఉగాది పండుగ నుంచి వీరి ఆదాయ వ్యయాలు ఏమిటి, రాజ్యపూజ్యం అవమానం ఏంటి, ఆరోగ్య స్థితిగతులు ఏంటో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి ఆదాయం 8, వ్యయం 14. అనగా చూడండి, 14 రూపాయలు ఖర్చు ఉంటే నికర ఆదాయం 8 రూపాయలు, అనగా 6 రూపాయలు అదనపు ఖర్చులు ఉన్నాయి. కనుక ఈ సంవత్సరం అంతను కూడా ఆడంబరాలకు దూరంగా ఉండడం, ఆవేశాలకు దూరంగా ఉండడం, అధికమైన శ్రమ చేసుకోవడం, సమయాన్ని ధనాన్ని వృధా చేసుకోవద్దు అని చెప్పి ముందస్తుగా విషయ సూచిక చూపించడం జరుగుతుంది. ఎందుకనగా ఆడంబరాలకు వెళ్ళినా అనేక రకాల అప్పులు, తిప్పలు, స్థిర చరాస్తులు కరిగిపోయే పరిస్థితి అధికంగా ఉందని జ్యోతిర్విజ్ఞానం తెలియజేస్తుంది. రాజ్యపూజ్యం 4, అవమానం 5. అంటే ఎవరైతే మీరు బాగా నమ్ముతారో, ఎవరైతే మీరు బాగా విశ్వసిస్తారో వారే మిమ్మల్ని ఆయన ఏంటండి ఇలా అలా అని చెప్పి నాలుగు మాటలు మీతో అని అనేక రకాలుగా మిమ్మల్ని సమాజంలో దిగజారుడు స్థాయికి తీసుకొచ్చే పరిస్థితి ఉంటుంది. కనుక ఏదైనా పని చేసినప్పుడు పని చేసి విజయం సాధించేంత వరకు కూడా మీలో ఉండబడినటువంటి విషయాలను ఎవరితో పంచుకోకపోవడము మీరు ఉత్తమోత్తంగా భావించగలగాలి. విశాఖ నక్షత్ర జాతకులు 2024 డిసెంబర్ నుండి 2025 ఏప్రిల్ వరకు ఆరోగ్యాన్ని ఎంతో జాగ్రత్తగా భద్రపరచుకోగలగాలి. లేకపోతే ప్రమాదాలు, వాహన ప్రమాదాలు, అంగవైకల్యం, అనారోగ్యమైన పరిస్థితులు మిమ్మల్ని వెంటాడే పరిస్థితి చాలా అధికంగా ఉంది. అనురాధ నక్షత్ర జాతకులకు ఆరోగ్యం పైన చాలా మక్కువ. సకాలంలో తిండి, సకాలంలో నిద్ర, సకాలంలో తగు వ్యాయామం చేయడం వలన అనారోగ్యం ఇది దరిచేరదు. జ్యేష్ఠ నక్షత్ర జాతకులకు మధ్యసున్న కారణం వలన ఆగస్టు నుండి డిసెంబర్ వరకు మధ్యసున్న కారణం వలన మనోవేదన, చింతన, అందరూ ఎదుగుతూ ఉన్నారు, నేను ఎదగలేకపోతున్నాను, అందరూ ఏదో సాధించారు, నేను సాధించలేకపోయాను అని అలా ఆలోచించడం వలన దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులైన paralysis, brain stroke, sugar, thyroid వ్యాధులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అన్నిటికన్నా ఆనందం, ఐశ్వర్యం, ఆరోగ్యమే కనుక ఆరోగ్యమైన దృష్టి పెట్టకపోతే మీరు అనారోగ్యమైన పరిస్థితిని స్వాగతిస్తారు అని చెప్పి ముందస్తు విషయ పరిజ్ఞానంగా తెలుసుకోగలగాలి. వీరికి అర్ధాష్టమ శని ప్రభావం ఈ సంవత్సరం అంతంలో కొనసాగుతుంది. మీ జన్మ నక్షత్రం రోజున ఈ సంవత్సరం అంతను కూడా అష్టమి, పూర్ణిమ, అష్టమి, అమావాస్య తిథుల యందు ముఖ్యమైన పనులు, సమావేశాలు, చర్చలకు దూరంగా ఉండడం, దూరావాయు ప్రయాణాల్లో ఎన్నో జాగ్రత్తలు అవసరమని చెప్పి జ్యోతిర్విజ్ఞానం తెలియజేస్తుంది. పంచమ స్థానంలో రాహు సంచార స్థితి ఉండడం వలన నూతనంగా వివాహమైన వారికి సంతాన యోగం, చదువులు, పిల్లల యొక్క విదేశాలు, పిల్లలకు స్థిరచరాస్తుల్ని కాపాడుకునే ప్రయత్నం చేయగలగాలి. ఆరవ స్థానంలో దేవగురు బృహస్పతి సంచారం చేయడం వలన నిత్యము ఏదో తెలియని ఆందోళన, భయం, అపనమ్మకం, ఏం జరుగుతుందో అనేటువంటి నిత్య ఒత్తిడికి గురయ్యే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది. 26 ఏప్రిల్ 2024 నుండి సప్తమంలోకి దేవగురు బృహస్పతి సంచారం చేయడం వలన ఆధ్యాత్మికంగా ఉండడం, నూతనంగా వివాహం కాని వారికి వివాహం అవ్వడం, భార్యాభర్తలు కొత్త పనులు ప్రారంభించడం వల్ల శుభసూచికమైన యోగమే అని చెప్పి గమనించగలగాలి. లాభస్థానంలో కేతు సంచార స్థితి ఉండడం వల్ల ప్రతి విషయంలో ఓపిక, పట్టుదల, క్షుణ్ణంగా చదవడం, క్షుణ్ణంగా తెలుసుకోవడం, క్షుణ్ణంగా మాట్లాడగలిగినట్లయితే మీ ఓపిక, మీ పట్టుదల మీ విజయానికి మరో మైలురాయి అని చెప్పి ఉంటుంది. తొందరపాటు నిర్ణయాలకు ఇది సరైన సమయం కాదు అని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి. అలాగే ఈ వృశ్చిక రాశి జాతకులు వీలైనంత వరకు స్వయం వృత్తులు, సేవారంగాలు, వ్యాపారాలు, రాజకీయాలు అనేటువంటి కార్యక్రమాల్లో ఉండడం జరుగుతుంది. కనుక ఎక్కువ శాతంగా ఓవరాల్గా అప్పులు ఇవ్వద్దు, ఖర్చులు తగ్గించుకునే ప్రయత్నం చేయండి, సమయాన్ని వృధా చేయొద్దు, ఆధ్యాత్మికంగా ఆరోగ్యంగా ఉండే ప్రయత్నం చేయండి. అలాగనే వ్యవసాయ సోదరి సోదరీమణులు, గృహ భవన నిర్మాణ కార్యక్రమాలు, వ్యవసాయాలు, ఉత్పత్తులు, సాఫ్ట్వేర్ హార్డ్వేర్ రంగం వారు ఎంతో జాగ్రత్త అవసరమని చెప్పి జ్యోతిర్విజ్ఞానం తెలియజేస్తుంది.
ఇంకను ఈ సంవత్సరం అంతా కూడా అద్భుతమైన విజయాలకి మనం స్వాగతం పలకాలి అన్నట్టే ఏం చేయాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర అంటారు. స్వర్ణాకర్షణ కాళభైరవ అక్షయ పాత్ర అంటారు. ఈ యొక్క పాత్రలో రాసులు 12 ఎలా ఉంటాయో 12 రాసులను అచ్చువేయడం జరుగుతుంటుంది. ఉదయము మనం స్నానం చేసి పూజ చేసుకున్న తదనంతరము, సాయం సంధ్యాకాల సమయంలో పూజ చేసిన తదనంతరము 2 అగరబత్తులను వెలిగించి తిప్పి మీ మనసులో ఏదైతే కోరిక ఉందో కోరుకొని 12 సార్లు ఓం కాళభైరవాయ నమః అనే మంత్రాన్ని ఉచ్చరింపచేస్తూ ఇలా శబ్దాన్ని చేస్తూ 12 సార్లు ఇలా తిప్పడం వలన ఈ పాత్రలోంచి ఓంకార శబ్దం రావడం జరుగుతుంది. ఈ శబ్ద తరంగాల వలన మానవుని శరీరంలో ఉండబడినటువంటి షట్చక్రాలు, మూలాధార, స్వధిష్టాన, మణిపూరక, విశుద్ధ, అనహత, ఆజ్ఞ చక్రాలు వికసించడం జరుగుతుంది. అలాగనే గృహంలో వాస్తు, నరదృష్టి, శత్రు ప్రభావాలు, తాంత్రిక ప్రభావాలు తొలగిపోయి మనం అనుకున్నట్టు విజయాన్ని సాధిస్తాము అని చెప్పి గమనించగలగాలి. అలాగనే ఈ యొక్క పాత్రతో పాటు మీకు కాళభైరవ స్వామి యొక్క హోమము, కాళభైరవ స్వామికి సౌభాగ్య ఉట్టి, కాళభైరవ స్వామి యొక్క డాలరు, కాళభైరవ స్వామి యొక్క కంకణము, రక్షా కంకణాలను మీకు ఏర్పాటు చేయడం జరుగుతుంది. కనుక ఆసక్తి గలవారు ఈ యొక్క పాత్రను మనము పొందుదాం, కాళభైరవ స్వామికి సేవ చేద్దాం, అష్ట కష్టాలకు స్వస్తి పలుకుదాం, అష్ట ఐశ్వర్యానికి స్వాగతం పలుకుదాం. అలాగనే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా? మీరు పుట్టినటువంటి తేదీ, నెల, సంవత్సరం, పుట్టిన సమయం రాసి మీరు వాట్సాప్ పంపించగలిగినట్లయితే సంపూర్ణ జాతకాన్ని రాసి పంపించి 100 సంవత్సరాల జాతకం రాయడం జరుగుతుంది. మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి, ప్రస్తుతం ఎలా ఉన్నాయి, రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది. అలాగనే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి ఏకైక కారణం చేత పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ, మీ చేతిరేఖలను అనుసరిస్తూ గవ్వల ద్వారా అనగా రమణ శాస్త్రం ద్వారా కాళభైరవ ఉపాసన చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది. కనుక ఆసక్తి గలవారు ఈ కింది నెంబర్ని సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు. మీ వ్యక్తిగతంగా సంపూర్ణ ఆధ్యాత్మిక సలహాలు సూచనలు ఇస్తూ అద్భుతమైన విజయం సాధించేంత వరకు మా వైపు నుంచి మీకు అన్ని వేళలా మీకు ఆధ్యాత్మిక సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అలాగనే నూతనంగా వివాహం చేసుకోవాలి అనుకుంటున్న వధూవరుల యొక్క జాతక పొంతనము, అబ్బాయి యొక్క పాదము, అబ్బాయి యొక్క పాదమును, వారి యొక్క వివాహము, సంతానము, యోగము ఎలా ఉన్నాయని తెలుసుకోవడం మన యొక్క దేవాలయంలో ప్రత్యేకత.
అలాగనే మీరు చిన్నపిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళకి ఎలాంటి పేర్లు పెట్టాలి, ఆ పేరు యొక్క బలం ఎలా ఉంటుంది, న్యూమరాలజీ ప్రకారంగా, సంఖ్యాశాస్త్ర ప్రకారంగా పేరు యొక్క అర్థాన్ని తెలుసుకొని వారి పేరులో మంచి వైబ్రేషన్స్ ఉండేటువంటి విధంగా ముందుకు తీసుకోవడం వెళ్తుంది. అలాగనే గతంలో వివాహమైన దంపతులు నిత్యము తరచు తరచు గొడవలు పడడం, విడాకుల దాకా వెళ్ళడం, విడివిడిగా ఉండే పరిస్థితి ఎందుకు అవుతుంది, ఆ పేరులో ఎలాంటి మార్పు చేసుకోవాలి, ఎలాంటి విధి విధానాలు పాటించాలో మన యొక్క దేవాలయంలో మీకు సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది. కనుక ఈ కేంద్రమును సంప్రదించి మీ వ్యక్తిగతమైన సలహాలను, సూచనలు పొందగలరు. అందరికీ ఈ 2024 ఆంగ్ల సంవత్సరంలో శుభం, జయం, లాభం జరగాలని కాళభైరవ స్వామిని వేడుకుందాం, ఆశీర్వదించాలని ప్రార్థన చేద్దాం. ఓం శతమానం భవతి శతాయు పురుష సతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం కాళభైరవ దేవతార్పణమస్తు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము చేస్తున్న ఆధ్యాత్మిక వీడియోలు మీకు ముందస్తుగా నోటిఫికేషన్ రావాలి అన్నట్టయితే గంట సింబల్ ప్రెస్ చేయండి, ఆల్ అనే బటన్ కూడా తెలియచేయండి.